2025 ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడి భారతదేశానికి తీవ్ర దుఃఖాన్ని ఇచ్చింది. ఈ దాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థ the resistance front వల్ల జరిగింది. ఇది లష్కరే తోయిబాతో సంబంధం కలిగి ఉంది. పహల్గామ్ ఘటన తర్వాత భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు ఇచ్చారు. ఆయన ఇలా అన్నారు: పాకిస్తాన్ ఉగ్రవాదానికి కేంద్ర బిందువుగా మారింది. పాకిస్తాన్ ప్రేరేపిస్తే భారత సైన్యం కఠినంగా ప్రతిస్పందించేందుకు సిద్ధంగా ఉంది. ఈ వ్యాఖ్యలు భారత్ యొక్క తీవ్ర స్థితిని వెల్లడించాయి. అలాగే జనరల్ ఉపేంద్ర ద్వివేది పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు ఇచ్చిన సమయంలో భగవద్గీత ఫోటోను ప్రదర్శించడం మరింత ప్రాధాన్యం సంపాదించింది. భగవద్గీతలోని ధర్మయుద్ధం అనే భావన ప్రకారం అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడటం అనేది సర్వసిద్ధంగా ఉండాలి. జనరల్ ద్వివేది ఈ ఫోటోతో భారత సైన్యం ధర్మం కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని, అవసరమైనప్పుడు శక్తిని ఉపయోగించేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు సంకేతం ఇచ్చారు. భారతీయ తత్వశాస్త్రంలో భగవద్గీతకు విశిష్టమైన స్థానం ఉంది. ఇది కేవలం ధర్మాన్ని ప్రసారం చేయడం కాదు, అవసరమైన సమయంలో అధర్మాన్ని నిర్మూలించడానికి కర్తవ్యబుద్ధితో ముందుకు రావాలని కూడా ఉపదేశిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామ సందర్భంలో అర్జునుడు తన బంధువులపై యుద్ధం చేయాలంటే దిగులుపడి నిర్దిగ్ధిగా నిలిచినప్పుడు శ్రీకృష్ణుడు గీతోపదేశం చేశాడు. శ్రీకృష్ణుడు అర్జునుని ధర్మాన్ని గుర్తు చేస్తూ అధర్మంపై యుద్ధం చేయడం అనేది కేవలం వ్యక్తిగత అంశం కాదని, అది సమాజ హితానికి అవసరమని వివరించాడు. హింస చేయటం అధర్మం, కానీ ధర్మం కోసం హింస శ్రేష్టమైనది. అధర్మానికి ఎదురు నిలవడం, అన్యాయాన్ని రూపుమాపడం కూడా ఒక భక్తుని ధర్మ విధానం అని గీతాలో చెప్పబడింది. యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత అనే శ్లోకం ద్వారా ధర్మ పరిరక్షణ కోసం భగవంతుడు స్వయంగా అవతరించడాన్ని గీతా స్పష్టం చేస్తుంది. భగవద్గీత మనకు చెప్తుంది ఏమంటే, క్షమ, సహనం అవసరమైనప్పుడు ఉండాలి. అయితే అధర్మం పెరిగి సమాజాన్ని అస్తవ్యస్తం చేస్తున్నప్పుడు ధైర్యంగా దానిని ఎదుర్కొని నాశనం చేయడం కూడా ఓ పవిత్రమైన కర్తవ్యమే. ఈ సందేశం భారత సైన్యానికి కేవలం రక్షణ కోసమే కాకుండా ఇతరులపై అణచివేత లాంటి అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడము, దేశ భద్రతే అన్నది పలు విధాలుగా ప్రతిఫలిస్తుంది. పహల్గాం ఘటన అనంతరం భారత ప్రభుత్వం పాకిస్తాన్ను తీవ్రంగా తప్పుబట్టి కొన్ని కీలక చర్యలు చేపట్టింది. అందులో భాగంగా పాకిస్తాన్తో ఉన్న ఇండస్ వాటర్ ఒప్పందాన్ని నిలిపివేయడం, పాకిస్తాన్ దౌత్యవేత్తలను వీసా రద్దు చేయడం మరియు పాకిస్తాన్పై ఆధారపడిన ఉగ్రవాద సంస్థలపై గట్టి చర్యలు తీసుకోవడం వంటివి ఉన్నాయి. ఈ ఘటనా సందర్భంగా భారతదేశం ఒక విషయంలో స్పష్టంగా నిలబడింది: ఉగ్రవాదానికి మరణదండన.
పాకిస్తాన్ తరఫున జరిగే ఉగ్రవాద దాడులకు భారతదేశం మరింత కఠినంగా ప్రతిస్పందిస్తుందని, అవసరమైతే మరిన్ని కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. భారత సైన్యం ప్రస్తుత పరిస్థితుల్లో ధర్మం కోసం పోరాటం చేస్తున్నట్లు తెలియజేసింది. భగవద్గీతలో చెప్పిన సాధారణ జీవితం ప్రకారం అన్యాయం వెనకడగడం మాత్రమే కాకుండా దాన్ని ఎదుర్కొని జయించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి పట్ల ఉండాలని చెప్పుకుంటూ, ఇది భారత ఆర్మీ గట్టి సంకల్పం.